మే 1న ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ కార్మిక దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటాం. ఈ సందర్భంగా సామాజిక న్యాయం, సమానత్వం, ప్రపంచ శ్రామిక శక్తి పురోగతి తదితర ప్రగతిశీల సూత్రాలపై చర్చ జరుగుతుంది. ప్రపంచవ్యాప్తంగా 80కి పైగా దేశాల్లో కార్మిక దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ప్రతి దేశం ఈ రోజును ప్రత్యేకమైన రీతిలో జరుపుకుంటుంది. కార్మికులు 8 గంటల పనిదినాల కోసం నిరసన తెలిపిన కార్మిక ఉద్యమ చరిత్రలో ఒక కీలక ఘట్టమైన హేమార్కెట్ విజయానికి గుర్తుగా మే 1న కార్మిక దినోత్సవంగా జరుపుకుంటున్నాం. సామాజిక న్యాయం, అందరికీ గౌరవప్రదమైన పనిని ప్రోత్సహించడానికి 1919లో ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ILOను స్థాపించారు. అంతర్జాతీయ కార్మిక ప్రమాణాలను నెలకొల్పటంలో, ప్రపంచవ్యాప్తంగా కార్మికుల హక్కులను ప్రోత్సహించటంలో ILO కీలక పాత్ర పోషిస్తుంది. కార్మిక దినోత్సవం రోజు పరేడ్లు, ర్యాలీలు, ప్రదర్శనలు నిర్వహిస్తారు. కార్మికులు, కార్మిక సంఘాలు తమ డిమాండ్లను వినిపించడానికి, వారి విజయోత్సవాలను జరుపుకోవటానికి సాధారణంగా ఈ రోజును ఎంచుకుంటాయి.